రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలోని హనుమాన్ గుడి సమీపంలోని మామిడి తోట పక్కన ఉన్న పంట పొలాల్లో గుర్తు తెలియని వ్యక్తులు మద్యం సేవించి సిగరెట్ అంటించి అక్కడ పారవేసి వెళ్లడంతో పక్కన ఉన్న పంట పొలాల్లో మంటలు చెలరేగడంతో జంగన్రెడ్డిపల్లెకు చెందిన పండుగ అంజయ్య అనే రైతు 2 బోర్లు ఎండిపోవడంతో సాయభూషణ్ అనే రైతు యొక్క 3 ఎకరాల పొలాన్ని కౌలుకు తీసుకుని వ్యవసాయం చేసుకుంటున్నాడు. పొలాన్ని దున్నడానికి ఉపయోగించే దాదాపు 1 లక్ష రూపాయల విలువ గల పవర్ టిల్లర్ అదే పొలంలో నిలిపి ఉంచడంతో అగ్నికి ఆహుతి అయింది. అలాగే పొలానికి సమీపంలో ఉన్న మరో రైతు యొక్క దాదాపు 15,000 రూపాయల విలువ గల గడ్డివాము మంటలకు కాలి బూడిదయ్యింది. దీనిపై బాధితులు మాట్లాడుతూ ప్రతిరోజు పంట పొలాల వద్ద విచ్చలవిడిగా మద్యం సేవిస్తూ సీసాలు పగలగొట్టడం, సిగరెట్లు తాగి పడేయడం వంటి చర్యలకు పాల్పడుతున్నారని అన్నారు. దీనిపై అధికారులు, పోలీసులు చర్యలు తీసుకుని మళ్లీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని బాధితులు కోరారు.
మనకు
నష్టమేమో.
ఇప్పుడు 1,00,000 రూపాయల చిల్లర కాలిపోయాయి. మా సొంత బోరు ఎత్తిపోయిందని పాలు పట్టుకుంటే ఇది కూడా నష్టం అయిపోయాయి. గవర్నమెంట్ దీన్ని చర్య తీసుకోవాలి. అడిపోయి పళ్ళు చిల్లర అన్న
తీస్తున్నాడు. ఇంకా కరెక్ట్ అంటుకోలే, ఇంకా మంచి మూమెంట్ రాలేదు దీనికి. అంటుకుని కొంచెం కొంచెం దీపం రన్ అవుతుంది అది లోపల. చేతులన్నీ నల్లగా అయిపోయినాయి.
లేదు,
సొమ్మత లేదు. గవర్నమెంట్ ఏదైనా సాయం చేస్తే కానీ మేము గడ్డి కొనుక్కోలేము. 2 ట్రిప్ల గడ్డి అగ్గి తగిలింది, ఎదురుగా కొనిపిస్తుంది. నాకు 3 ఎకరాల భూమి ఉన్నది కానీ అందులో నీళ్ళు లేవు, బావి ఉన్నది. కరువు పరిస్థితులు ఏబట్టి మాకు ఈ పరిస్థితి వచ్చింది. ఎవరో తాగి ఈడ దాబాలు బాగా నడుస్తున్నాయి, ఎక్కడ పడితే అక్కడ తాగుతారు.
దీన్ని బంద్ చేయాలా?
జర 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 దయచేసి తాగుడు అదుపు తెత్తిరా అంటే గవర్నమెంట్కి ఎంతో సాయం, గవర్నమెంట్ మాకు ఎంతో సాయం చేసినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు గడ్డి మొత్తం లేకుండా కాలిపోయింది. బర్రెలు ఉన్నాయి మాకు, బర్రెలు ఇప్పుడు ఏం చాలాలి, మేము ఎట్లా ఆడుకోవాలి?
10,000 పెట్టి.
15,000 రూపాయలు అయినాయి కొనుక్కొచ్చుకుంటే.
బరినమ్మన్నా
రెండు బర్రె ఓ దుడ్డే ఓ బర్రె, రెండు దుడ్డలు ఉన్నాయి మాకు. ఎట్లనైనా చేసి దయచేసి ఎవరన్నా మాకు గవర్నమెంట్ తరఫున ఏదైనా సాయం చేయగలిగితే చేయగలగరు.
మండలము 2 బోర్లు పూర్తిగా ఎండిపోయినాయి. విధి లేక ఇల్లంతకుంటలో నేను సాయభూష అనే అతని భూమి నేను పాలు చేస్తున్నాను. నాది ట్రాక్టర్ పెట్టుకుని దున్నే స్తోమత లేక ఒక టిల్లర్ కొనుక్కున్నాను, పవర్ టిల్లరు. ఈ పవర్ టిల్లరు కాలిపోయింది. ఇప్పుడు నేను 2 బోర్లు ఎండిపోయినాయి. రైతును పట్టించుకునే నాదులు లేడా? ఈ తాగుడేంది, విచ్చలవిడ తాగుడేంది, ఈ అంటుపెట్టుడేంది? మేము ఎట్లా బతకాలి? కనీసం ఈ తాగుడు బంద్ చేయించండి. ఎక్కడ పడితే అక్కడ ఇది ఎక్కడ విచ్చలవిడ తాక్కుంటా, బాటలు వారేసుకుంటా, సీసాలు కొట్టుకుంటా, ఇది మంచిది కాదు. దీన్ని కొద్దిగా ప్రభుత్వం చర్య తీసుకోవాలి. ఇప్పుడు నాకు ఏదన్నా గవర్నమెంట్ ఇంత సాయం చేయగలరు. ఇప్పుడు నాకు నేను చిన్నగా వ్యవసాయం చేసుకుంటున్నా, దయచేసి నాకు ఒక ఏదో 1,00,000 రూపాయలు నష్టమైంది, ప్రభుత్వం ఏదో చొరవ తీసుకొని నాకు ఇంత నష్టపరిహారం కట్టారని కోరుచున్నాను. నా అభిప్రాయం.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు Shri Rajarajeshwara seeds pesticides and fertilizers, Ganneruvaram.
Ganneruvaram మండలంలోని Shri Rajarajeshwara seeds pesticides fertiliser మా వద్ద వ్యవసాయమునకు అన్ని రకముల నాణ్యమైన విత్తనములు మరియు క్రిమిసంహార మందులు మరియు మందు బస్తాలు లభించును. మరియు స్పేర్స్ వాటి విడి భాగాలు సరసమైన ధరలకు లభించును. Proprietor Sandaveni Ailaiah Prashanth. Cell number 9703903286.